హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. మనం ఎప్పుడు మటన్ని కూరలాగా లేదా పులుసులాగే చేస్తాము, ఫ్రై ఎప్పుడు చేయము. కానీ ఈ విధంగా ఒకసారి ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనము మసాలాని అయితే రెడీ చేసుకోవాలి. ఒక స్పూను ధనియాలు, పావు స్పూను జీలకర్ర, పావు స్పూను మిరియాలు, చెక్క, లవంగాలు, అలాగే నల్ల యాలకులు, అలాగే మామూలు యాలకులను కూడా వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరిని ఈ విధంగా వేసుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నా పర్వాలేదు. తర్వాత ఒక స్పూన్ గసగసాలు వేసి ఇవి కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో కొంచెం పసుపు అలాగే కారాన్ని యాడ్ చేసుకొని ఈ వేడికే మనకి కారము పసుపు అనేది బాగా వేగిపోతుంది. దీన్ని ఒకసారి బాగా వే కలిపేసేస్తే ఈ వేడికే వేగిపోతుంది. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను వేసుకొని కొంచెం వేగేంత వరకు వేగనివ్వాలి. ఇది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వాటర్ వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి చక్కగా వేగుతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక టమాటాని వేసుకుంటే ఫ్రైలో టమాటా ఏంటి అంటారా, ఈ ఫ్రైలో ఈ టమాటా వేసుకోవడం వల్ల మనకి కలుపుకోవడానికి రైస్లోకి కొంచెం గ్రేవీగా వస్తుంది. అలానే పొడి పొడిలాడుతూ కూడా ఉంటుంది ఈ ఫ్రై అనేది. ఈలోపు నేను మటన్ని హాఫ్ కేజీలో ఉప్పు పసుపు వేసి ఈ మటన్కి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసి ఒక అరగంట ముందు నానబెట్టాను. ఇది బాగా మటన్ని బాగా కలిసిపోయే విధంగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనిస్తే మటన్ లేతగా ఉంది కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు. అవసరమైతే వాటర్ని యాడ్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ నాకు ఇక్కడ ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది మటన్ అనేది ఉడకడానికి. ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా వేసుకొని ఒక కొంచెం వాటర్ ఉండంగానే ఈ మసాలా వేసుకుంటే ఈ మసాలా అనేది బాగా కలిసి ముక్కకు అనేది ఈ మసాలా ఫ్లేవర్స్ అనేవి చక్కగా పడతాయి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో మరొక ఐదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అప్పుడు ఈ మటన్లో ఉన్న ఆయిల్ కూడా చక్కగా బయటకు వస్తుంది. అప్పుడు మనకి మటన్ అనేది చక్కగా కుక్ అయి ఫ్రై అయిపోతుంది. ఈ మటను మరి పొడి పొడిగా లేకుండా గట్టిగా లేకుండా జ్యూసీ జ్యూసీగా ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మనకి మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే రసంతో తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ఒకసారి అయితే మటన్ ఫ్రైని ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే మీకు ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.